హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకోసం సినిమాటిక్ స్టైల్లో ఒక స్టైలిష్ బ్రాండ్ లోగోని ఎలా తయారు చేయాలో నేర్పించబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని మర్చిపోకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్లో టూ యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఫస్ట్ది pixel app, సెకండ్ది PicsArt. So ఈ టూ యాప్స్కి సంబంధించిన లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కొంచెం మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ముందుగా మనం పిక్సెల్ ల్యాబ్ని ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేస్తేనే ఈ విధంగా ఇంటర్ఫేస్ ఉంటుంది. ఇక్కడ టెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది, దీనిపైన మీరు టచ్ చేసి పైన డెలీట్ సింబల్ ఉంటుంది ఇక్కడ, దీన్ని మీరు ట్యాప్ చేసి డెలీట్ చేయండి. సో డెలీట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద చూసుకుంటే ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. సో దీంతో ఇక్కడ మీరు షేప్స్ అనే ఒక ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క బాక్స్లో యారో మార్క్ ఉంది. సో దాన్ని మీరు టచ్ చేస్తే ఇక్కడ మీకు ఒక ట్రయాంగిల్ షేప్లో ఒక షేప్ అయితే వస్తుంది. సో దీన్ని మీరు కాస్త పెంచుకోండి. పెంచుకున్న తర్వాత కాస్త కిందికి రండి. కిందికి వచ్చిన తర్వాత స్ట్రోక్ విడ్త్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని మీరు కంప్లీట్గా ఫుల్ చేసేయండి. ఓకే ఇచ్చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత కాస్త ఈ విధంగా మీరు పక్కకు వస్తే ఇక్కడ మీకు ఎరేస్ కలర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది, దీన్ని మీరు ఎనేబుల్ చేయండి. సో ఆ యొక్క వైట్ అంతా కూడా మనకు క్లియర్ అయిపోతుంది. దాని తర్వాత మీరు ఇక్కడ రైట్ టిక్ పైన ఓకే ఇచ్చేయండి. సో మళ్ళీ ఇక్కడ మీరు స్ట్రోక్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో స్ట్రోక్ని సెలెక్ట్ చేసుకోండి, ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేసిన తర్వాత బ్లాక్ కలర్ని సెలెక్ట్ చేసుకోండి. కాస్త మీరు స్ట్రోక్ని పెంచుకోండి ఈ విధంగా. సో పెంచుకున్న తర్వాత రైట్ టిక్ పైన ఓకే ఇచ్చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత కాస్త పక్కకు వస్తే ఇక్కడ మీకు కాపీ అనే షాప్ ఆప్షన్ ఉంది. ఈ యొక్క ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోనండి. సెలెక్ట్ చేసుకొని ఇన్నర్గా మీరు ఇక్కడ యూస్ చేసుకోండి. సో అవుటర్ దాన్ని ఇంకొంచెం పెంచుకోండి. సో ఇప్పుడు ఇన్నర్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేద్దాం. సో ఇన్నర్ని కూడా మనం కాస్త స్ట్రోక్ అనేది పెంచుకుందాం. యాజ్ టీస్ అవుటర్ ఎంత ఉందో ఇన్నర్ కూడా అంతే పెట్టుకుందాం. సో ఇంకొంచెం తగ్గించుకుందాం లోపల సైజ్. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, మనకు రెండు కూడా ఒకే లెవెల్లో ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం ఇక్కడ పైన ఒక లేయర్ ఆప్షన్ ఉంది, ఆ యొక్క లేయర్ ఆప్షన్ని టచ్ చేసి కింద మీకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. సో దీంట్లో మూడు ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. పైన రెండింటిని టిక్ చేసి మళ్ళీ దీన్ని మీరు సెలెక్ట్ చేసుకుని ఓకే ఇవ్వండి. సో ఓకే ఇస్తేనే ఇప్పుడు ఆ రెండు ట్రయాంగిల్స్ కూడా ఒకటైపోయాయి. మళ్ళీ ఈ యొక్క లేయర్ పైన మీరు టచ్ చేయండి. సో టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు టెక్చర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. టెక్చర్ పైన మీరు క్లిక్ చేసి మీ గ్యాలరీలో మీకు నచ్చిన ఇమేజ్ని ఇక్కడ నుంచి మీరు సేవ్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, ఒక ఇమేజ్ అయితే ఉంది. ఈ ఇమేజెస్ ఏవైతే నేను యూజ్ చేశానో మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ టిక్ ఉంటుంది, రైట్ టిక్ ఇచ్చేయండి. సో ఇక్కడ మనకు ఈ విధంగా Logo అయితే తయారైపోయింది. సో తయారైన తర్వాత ఇక్కడ మీరు రైట్ టిక్ పైన ఓకే ఇవ్వండి. ఓకే ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఎంబాస్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఈ యొక్క ఎంబాస్ పైన మీరు టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఎనేబుల్ చేయండి. సో ఈ డిగ్రీస్ అనేది మీ యొక్క ఇమేజ్ను బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ ఇది బాగా సెట్ అయింది అనేసి అనుకుంటున్నాను. ఒక సిక్స్టీ నైన్ సిక్స్టీ వన్ డిగ్రీలో బాగా సెట్ అయింది. సో దాని తర్వాత ఇంటెన్సివిటీ, సో ఇమేజ్ మనకు మరీ డార్క్ కాకుండా మరీ డిమ్ కాకుండా చూసుకోండి. సో స్పెక్యులర్ హార్డ్నెస్, బెవెల్ మీ ఇష్టం. సో బెవెల్ ఎంత పెంచితే సో ఆ కార్నర్స్ అనేది అంత రేడియస్గా కట్ అవుతాయి. నేను యావరేజ్గా పెట్టాను ఈ విధంగా. ఓకే ఇచ్చేసాం. ఓకే ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీనికి ఒక లో ఒక ఫాంట్ను సెలెక్ట్ చేసుకుందాం. సో తర్వాత ఇప్పుడు మనం టెక్స్ట్ని యాడ్ చేద్దాం. సో టెక్స్ట్ని యాడ్ చేయడం కోసం ఇక్కడ ఏ సింబల్ ఉంది కదా, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. సో కింద మీకు టెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది, లేకుంటే మీకు పైన అయినా కూడా టెక్స్ట్ అనే ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ టెక్స్ట్ పైన మీరు డబల్ ట్యాప్ చేయండి. డబల్ ట్యాప్ చేసిన తర్వాత మీకు నచ్చిన పేరుని మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేను Tech Siva అనేసి యాడ్ చేస్తున్నాను. సో Tech Siva యాడ్ చేసిన తర్వాత స్టార్టింగ్లో ఎండింగ్లో మనం ఒక స్టార్ సింబల్ని అయితే యాడ్ చేద్దాం. సో దీనికోసం మీ యొక్క కీబోర్డ్లో లాంగ్ ప్రెస్ చేసి యొక్క కామా పైన ఇమోజీస్లోకి వెళ్ళండి. సో ఇక్కడ లాస్ట్లో మీకు సెకండ్ వన్ ఉంది చూడండి, ఈ యొక్క స్క్వేర్ టైప్లో, దీనిపైన మీరు టచ్ చేయండి. సో దీంట్లో మీరు ఇలా చూసుకుంటూ వస్తే ఇట్లా సైడ్లో ఇక్కడ మీకు ఒక స్టార్ లాంటి సింబల్ ఉంది. సో దీన్ని మీరు సెలెక్ట్ చేసుకొని మళ్ళీ పైనే ఇక్కడ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో మళ్ళీ ఏబిసిడిలోకి రండి, కాస్త స్పేస్ ఇచ్చుకోండి టైటిల్కి ఆ యొక్క స్టార్కి, ఓకే ఇచ్చేయండి. సో ఓకే ఇస్తేనే ఈ విధంగా మనకు ఫాంట్ అయితే టెక్స్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ యొక్క టెక్స్ట్కు మంచి ఫాంట్ యాడ్ చేసుకుందాం. సో ఇక్కడ మీరు ఫాంట్లోకి వెళ్ళండి. ఫాంట్లో మీకు నచ్చిన ఫాంట్ మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. స్పెషల్గా ఒకటే అని ఏం లేదు, మీకు నచ్చిన ఫాంట్ ఇక్కడ మీరు యాడ్ చేయొచ్చు. సో ఇక్కడ నేను వచ్చేసి ఆర్మ్ వెస్లర్ అనే ఒక ఫాంట్ని యాడ్ చేసి ఓకే ఇచ్చాను. సో ఓకే ఇస్తేనే మనకి ఈ విధంగా అపియర్ అయింది. మనం కాస్త దీన్ని కరెక్ట్గా లోపల అడ్జస్ట్ చేసుకుందాం. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకుందాం అనమాట. సో చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ యొక్క ఫాంట్ కూడా మనం ఒక టెక్స్చర్ని యాడ్ చేద్దాం. సో దీనికోసం కింద మీకు టెక్స్చర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క టెక్స్చర్ పైన మీరు క్లిక్ చేయండి. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తే మీ డైరెక్ట్గా మీ యొక్క గ్యాలరీలోకి వెళ్తుంది. ఇక్కడ మీకు నచ్చిన ఇమేజ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ ఒక ఇమేజ్ ఉంది, దీన్ని నేను సెలెక్ట్ చేసుకొని కింద రైట్ టిక్ పైన ఓకే ఇచ్చేసి సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు ఓకే ఇచ్చేయండి. పైన రైట్ టిక్ పైన క్లిక్ చేసి దాని తర్వాత లాస్ట్లో మీకు చూసుకుంటే ఎంబాస్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఎంబాస్ని పైన మీరు క్లిక్ చేసి ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేసిన తర్వాత ఈ యొక్క షాడో అంటే లైటింగ్ షాడో మీరు నైంటీ ఫైవ్లో పెట్టుకోండి ఎగ్జాక్ట్లీ. ఇంటెన్సివిటీ లైట్గా పెంచుకోండి అండ్ అంబియంట్ లైటు కొంచెం తగ్గించుకోండి. స్పెక్యులర్ హార్డ్నెస్ అలాగే ఉంచేయండి. అండ్ బెవెల్ మీకు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. సో బెవెల్ పెరిగే కొద్దీ దాని మీద కాస్త లైటింగ్ కూడా పెరుగుతూ వస్తుంది. సో నేను జస్ట్ ట్వంటీ ఫైవ్లో పెట్టాను, ఓకే ఇచ్చేసాను. ఓకే ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఫైనల్గా ఇక్కడ పైన మీకు లేయర్ ఆప్షన్ ఉంటుంది, ఆ లేయర్ ఆప్షన్ పైన మీరు టచ్ చేయండి. సో టచ్ చేసిన తర్వాత కింద ఒక సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేసి పైన ఉన్న ఈ యొక్క రెండు బాక్స్ని మీరు టిక్ చేసి మళ్ళీ మూడో ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఓకే ఇచ్చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత మనకు కంప్లీట్గా అదంతా కూడా ఒకే ఇమేజ్ అయిపోయింది. మళ్ళీ ఈ యొక్క లేయర్ ఆప్షన్ పైన టచ్ చేయండి. సో టచ్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ట్రాన్స్పరెంట్ని సెలెక్ట్ చేసుకోండి. సో ట్రాన్స్పరెంట్ అంటే మనకు బ్యాక్గ్రౌండ్ ఏం ఉండదు ఇంకా. సో దాని తర్వాత పైన ఫ్లాపీ గుర్తుని సెలెక్ట్ చేయండి, సేవ్ ఇమేజ్. అండ్ డిఫాల్ట్ పైన టచ్ చేయండి, అల్ట్రాలో సెలెక్ట్ చేసుకొని సేవ్ టు గ్యాలరీ. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా PicsArtని ఓపెన్ చేద్దాం. సో PicsArt open చేస్తేనే సెంటర్లో ప్లస్ బటన్ పైన మీరు క్లిక్ చేయండి, ఎడిట్లోకి వెళ్ళండి. ఎడిట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఈ ఇమేజ్ని చూడండి, ఈ ఇమేజ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టూల్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన మీరు టచ్ చేసి అడ్జస్ట్లోకి వెళ్ళండి. బ్రైట్నెస్ మొత్తం తగ్గించేయండి అండ్ కాంట్రాస్ట్ పూర్తిగా తగ్గించేసేయండి. ఓకే ఇచ్చేయండి. సో ఓకే ఇచ్చిన తర్వాత మళ్ళీ టూల్స్లోకి వెళ్ళండి, క్రాప్లోకి వెళ్ళండి అండ్ ఇమేజ్ సైజును మీరు సిక్స్టీన్ is to నైన్లో సెలెక్ట్ చేసుకోండి. ఓకే ఇచ్చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత ఇప్పుడు యాడ్ ఇమేజ్లోకి వెళ్ళండి. యాడ్ ఇమేజ్లో ఈ యొక్క లోగో ఏదైతే ఉందో ఆ యొక్క లోగోను మీరు యాడ్ చేసుకోండి. సో ఇంకా మీరు దీనికి మించి ఏదైనా టెక్స్ట్ యాడ్ చేయాలంటే పైన ప్లస్ సింబల్ ఉంటుంది, టెక్స్ట్ను సెలెక్ట్ చేసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా సంథింగ్ స్పెషల్గా రాయాలనుకుంటున్నారు, దానికోసం it's my style. So ఈ విధంగా మీరు స్టైల్గా it's my style అని కింద ఎంటర్ చేయండి, చూడ్డానికి అదిరిపోతుంది. లోగో ఇంకాస్త పెద్ద చేసుకోండి, సారీ. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కంప్లీట్గా మీకు నచ్చిన ఫాంట్ని ఎంటర్ చేసుకున్న తర్వాత డ్రాలోకి వెళ్ళండి. సో డ్రా పైన క్లిక్ చేయండి. పైన వర్టికల్లో త్రీ డాట్స్ ఉన్నాయి, వాటిలో సేవ్ ఇమేజ్ ఉంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి ఈ యొక్క ఇమేజ్ ఎలా వచ్చిందో చూద్దాం.
ఫ్రెండ్స్, లోగో అయితే నిజంగా అదిరిపోయింది. చూడడానికి చాలా స్టైలిష్గా చాలా లుక్గా ఉంది. అండ్ ఒక సినిమాటిక్ స్టైల్లో యొక్క లోగో అయితే మనకు అపియర్ అవుతుంది అనమాట. మీరు కూడా మీకు నచ్చిన స్టైల్లో యొక్క లోగోను ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. అండ్ మీరు లోగోకి మీకు నచ్చిన టెక్చర్ని యాడ్ చేయండి. సో నేను యాడ్ చేసిన టెక్చరే యూస్ చేయాలని రూల్ ఏం లేదు. సో రకరకాల టెక్చర్స్ మీరు యూస్ చేసి ఇంకా స్టైల్గా తయారు చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.